ప్రైవేటు వర్సిటీలకు ఫీజులు ఖరారు. రాష్ట్రంలోని ప్రైవేటు యూనివర్సిటీల్లో కన్వీనర్ కోటా సీట్లకు ప్రభుత్వం ఫీజులు ఖరారు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు విద్యా సంవత్సరం వరకు ఈ ఫీజులు అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. ఈ మేరకు ఉన్నత విద్యాశాఖ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం పది వర్సిటీలకు కొత్త ఫీజులు ఖరారయ్యాయి. వీటిలో తొమ్మిది వర్సిటీల్లో ఇంజనీరింగ్ కోర్సులున్నాయి. మోహన్ బాబు యూనివర్సిటీ విఐటికి రూ ఒకటి సున్నా మూడు లక్షలు, ఎస్ఆర్ఎన్కు ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షలు, అపోలో వర్సిటీకి తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, బెస్ట్ వర్సిటీకి అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, గోదావరి గ్లోబల్ వర్సిటీ, అన్నమాచార్య, ఆదిత్య, సెంచూరియన్ వర్సిటీలకు రూ అరవై వేలుగా ఇంజనీరింగ్ ఫీజును నిర్ణయించింది. అలాగే కేఆర్ఏ వర్సిటీలో ఎంబీఏ కోర్సుకు తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఫీజు ఖరారు చేశారు. ఈ యూనివర్సిటీల్లో ఇతర కోర్సులకు కూడా ప్రభుత్వం ఫీజులు నిర్ణయించింది. అలాగే కొత్తగా ఒక ఇంజనీరింగ్ కాలేజీ, నాలుగు కొత్త క్యాంపస్లకు అనుమతులు మంజూరు చేస్తూ ఉన్నత విద్యాశాఖ మరో ఉత్తర్వు జారీ చేసింది. చిత్తూరులో కొత్త కాలేజీ విజయం ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి అనుమతులు మంజూరు చేసింది.